ृपत वग्थ प्रतिपत् जगद वंदे पार्वते परीश्वर सदाचस्त मध्यमा अस्मदाचार्यपर्यत वंदे गुर आदिमा बुधाय गुरुशुक्रशनी राघवे केलवे नम शृंगे जगद्गुपीठाधि कच्चपीठाधि नमस्कार कार्यक्रम प्रारभी आय मंगलाय గురుశుక్ర శని బిహస్స రాఘవే కేతైన శృంగేరి జరుద్యాధిపతులకి కంచి పీఠాధిపతు నమస్కారం తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం ఈ రోజున మనము నవంబర్ పదహారవ తారీఖు రోజు నుంచి నవంబర్ ముప్పైవ తారీఖు వరకు ఉన్నటువంటి గ్రహ సంచార రీత్యా ద్వార రాసుల వారికి ఏ విధంగా ఉండబోతుంది అలాగే ఏ ఏ రోజుల్లో ఏ విధంగా ఖర్చులు ఎప్పుడు ఉంటాయి ఆదాయం ఎప్పుడు ఎక్కువగా ఉంటుంది మానసికంగా ప్రశాంతంగా ఎప్పుడు ఉంటారు అలాగే ఆందోళనతో కూడుకున్నటువంటి రోజులు ఎప్పుడు ఉంటాయి ఆరోగ్యంతో ఎలా అనారోగ్యంతో ఎప్పుడు బాధపడుతుంటారు ఇత్యాది అనేక విషయాల గురించి విపులంగా ఈ కార్యక్రమంలో చర్చించుకోబోతున్నాం నవంబర్ పదహారు తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు కేతుగ్రహం సారీ నవంబర్ పదహారు తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు కన్యక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునేందుకు ముందు గ్రహ సంచారం తెలుసుకుందాం రాశిలోని కేతువు సప్తమ రాహువు అలాగే షష్టముందు శని వక్రీ వక్రత్యాగము నవమ ముందు గురువు వక్రీకరించి ఉండడం లాభస్థానం ముందు కుజుడు అలాగే తృతీయ స్థానంలో రవి బుధ మరియు చతుర్స్థానంలో శుక్రుడు మెరసి చూసినట్టయితే గ్రహ గతులు అనుకూలంగా ఉన్నాయి గ్రహ సంచారం అనుకూలంగా ఉన్నాయి గతిదేవి సంచారం ఎందుకనంటే ప్రధానంగా గమనించుకున్నట్లయితే ఈ యొక్క కన్యా రాశి వారికి అద్భుతమైనటువంటి అవకాశాలు గోచరవుతున్నాయి ఒక్క గురుబలం తప్ప అన్నీ కూడా అనుకూలంగా ఉండబోతున్నాయి కాబట్టి ఇక ఆలస్యం చేయకుండా మీరు ఏదైతే ప్రణాళిక పెట్టుకుంటారో ఆ ప్రణాళికని మీరు ముందర వేసే ప్రయత్నం చేయండి ఆ అద్భుతమైనటువంటి సమయం ఈ యొక్క కన్యా రాశి వారికి గోచరం అవుతుంది అనుకూలంగా ఉండే సమయాలు ఎక్కువగా ఉన్నాయి ఉన్న పదిహేను రోజుల్లో తొమ్మిది రోజుల పాటు మీకు అనుకూలంగా ఉండే సమయము మరియు తృతీయముందు రవి చతుర్థ శుక్రుడు షష్ఠముందు శని వక్రీకరించి ఉండడం ఆ శని త్యాగం చేయడం లాభస్థానం వంద కుజుడు స్తంభించి ఉండే జనవరి ఇరవై ఐదో తారీఖు వరకు కూడా ఉండడం ఈ కారణం చేత గోల్డెన్ టైం అనేటిది కన్యా రాశి వారికి ప్రారంభమైంది కాబట్టి ఇక ఆలస్యం చేయకుండా మీ ప్రణాళికలు ఏవైతే పెండింగ్ లో ఉండి చేసుకోవాలని అనుకుంటారో ఆ పనులకి శ్రీకారం చుట్టండి మీరు ఏదైతే కొత్త పనులు శ్రీకారం చెబుతారో ఇది అనుకూలమైన సమయము మంచి యోగ స్థానంలో ఉంటారని చెప్పవచ్చు ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారికి నూతన ప్రాజెక్టులు రావడం తద్వారా ప్రాజెక్టులు అన్ని కూడా మీకు భవిష్యత్తులో లాభదాయకంగా ఉండడం ఏజెన్సీ కూడాను మీరు అనుకునే తడువుగా మీ యొక్క మాటకి కట్టుబడి అన్ని కూడా ప్లాట్లు అన్ని కూడాను సేలవడం అనేది జరుగుతుంది ముఖ్యంగా రైతులు ఏదైతే పంట వేస్తారో దిగుబడి వచ్చే సమయానికి మీకు అధిక లాభాలు కలుగుతాయి ఇక ముఖ్యంగా ఉద్యోగస్తులకి ఉద్యోగం లభిస్తుంది ప్రమోషన్లు మీకు సానుకూల ఫలితాలు ఇస్తాయి ఇక అన్నిటికంటే వివాహం కాని యువతీ యువకులకి చక్కగా వివాహ సంబంధాలు గోచరం అవుతున్నాయి ఇక మీరు ఇప్పటి వరకు ఎవరిని చూసి భయపడి ఉన్నారో వారే మీకు తలదుతారు అలాగే శత్రుని జయము కలుగుతుంది తిరుగు ఉండదు ఇన్ని రకాలైనటువంటి శుభ ఫలితాలు ఎక్కడో ఒక చోట అదే గురువు గురువు స్థానంలో ఉన్నప్పటికీ కూడా వక్రీకరించినటువంటి చేత అకాల భోజనం చేసే అవకాశము అలాగే అసిడిటీ ప్రాబ్లమ్స్ ఉండడము అలాగే ఇంకా చెప్పాలి అంటే దైవాగ్రహం లేకపోవడం వల్ల సమస్యలు అవుతాయి సమస్యలు అవుతాయి కానీ అవి ఆలస్యంగా పూర్తవుతాయి కాబట్టి ఒకంత పండ్ల వల్లనే కొద్దిగా ఇబ్బందికర పరిస్థితులు ఏ ఏ వ్యాపారస్తులు ఇబ్బందులు పడతారంటే ఫుడ్ కి సంబంధించిన వ్యాపారస్తులు అనగా హోటల్ రెస్టారెంట్ బిజినెస్ రంగంలో ఉన్నవాళ్ళు అలాగే ముఖ్యంగా విద్యాలయాలుగా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ నడిపేవాళ్ళు జ్యువెలరీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు బంగాళ వ్యాపారస్తులు వీళ్ళకి చాలా మనకు సమస్యాత్మకంగా ఉంటుంది అనుకున్న పనులు పూర్తి కావు అంతే తప్ప మిగతా అన్ని రంగాల్లో ఉన్నటువంటి వారికి మంచి జరుగుతుంది ప్రమోషన్లు వచ్చే అవకాశాలు గోచరవుతున్నాయి మైనింగ్ వ్యాపారస్తులకి అద్భుతమైనటువంటి మీకు గోల్డ్ మైండ్ సెట్ దొరుకుతాయని చెప్పవచ్చు ఇక చెప్పాలంటే కన్యా రాశి వారికి అద్భుతమైనటువంటి యోగ కాలం ఒక గురుగ్రహం అనుగ్రహంగా లేకపోవడం వలన కొన్ని సమస్యలు అనేటువంటి కాబట్టి దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేయండి వ్యక్తి దైవానుగ్రహాన్ని అందరికీ అందించాలనే ఉద్దేశంతో జాతక ప్రత్యేకల్లో విద్య వివాహ ఉద్యోగ దాంపత్య సంతానం ఆనరోగ్య సమస్యలని వారికి మరియు వృషభాక సింహతలో జన్మించిన వారికి శని దోష నవంబర్ పదిహేనో తారీఖు రోజున కార్తీక హోదం సందర్భంగా ఈశ్వరుడు త్రిపురాశు సంబంధించిన క్షేత్రం త్రిపురాంతకం అట్టి త్రిపురాంతకంలో సర్వదోష నివారణ పూజలు హోమాలు పదిహేడు పదిహేను వందల లోపాలకి చేయించడం జరుగుతుంది అలాగే తండ్రి వైపు ఆరు తరాలు తండ్రి వైపు మూడు తరాలలో ఏవైనా దుర్మరణాలు ఉన్నట్లయితే వాటిని పితృదోషం అంటారు ఎట్టి పితృదోషం అనగా రోడ్ యాక్సిడెంట్ హైవర్ యాక్సిడెంట్ సూసైడ్ అయిపోయింది నదిలో బాబుతో ఇంట్లో వెళ్ళిపోవడం లివర్ ఫెయిర్ కిడ్నీ ఫెయిర్ క్యాన్సర్తో చనిపోవడం అరవై సంవత్సరాల లోపల ఏ విధంగా చనిపోయినా ఇవన్నీ పితృదోషాలు వీటి వలన కుటుంబంలో ప్రశాంతత ఉండదు ఎదుగుదల అంతకంటే ఉండదు పిల్లలకి పెళ్లిళ్ళు కాకపోవడం సంతానం కలగకపోవడం లేదా అనుకున్నది సాధించలేకపోవడం అనేది జరుగుతుంది ఈ యొక్క పితృదోషం మాట ఆఖరి కార్తీక సోమవారం నవంబర్ ఇరవై ఐదో తారీఖు రోజున గోకర్ణంలో వీటి మాధ్యం పితృదోష్ణి నివారణ పూజలు జరిపించడం జరుగుతుంది కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు ఒక వివరాల కోసం కార్యక్రమం చేసి పూర్తిగా తెలుసుకోవచ్చు ఇక నవంబర్ పదహారో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు ఈ యొక్క కన్యా రాశి వారికి ఆదాయం ఖర్చులు ఏ విధంగా ఉంటాయి ప్రశాంతత ఎప్పుడు ఉంటుంది అనేటువంటి విషయాల గురించి క్లుప్తంగా తెలియజేసుకున్నాం పదహారు పదిహేడు తారీఖుల్లో సంతానంతో విభేదాలు కానీ సంతానం సమస్యలు ఖర్చులు కానీ పెరుగుతాయి సంతానంతో లౌకింగా వ్యవహరించండి అలాగే ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్నటువంటి పెరిపింటిగా వస్తున్నటువంటి వారసత్వకు సంబంధించినటువంటి సంబంధించినటువంటి లీగల్ అన్ని కూడాను మీకు కొంత సానుకూలంగా చెప్పవచ్చు ఇక పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై తారీఖులో నిరుద్యోగస్తులకు ఉద్యోగం లభించడం అలాగే అధికారుల అధికారులకు అనుగ్రహంతో ఉద్యోగస్తులకి ప్రమోషన్లు జరగడం కోరుతున్న బదిలీలకు సంబంధించినటువంటి ప్రయత్నాలు జరుగుతాయి ఇక ఇరవై మూడు ఇరవై ఒకటి ఇరవై రెండవ తారీఖుల్లో అన్ని రంగాల్లో ఉన్నటువంటి వారికి మాత్రం అనుకూలంగా ఉండే సమయంలో చెప్పవచ్చు ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖుల్లో ఖర్చులు అధికంగా ఉంటాయి మానసిక ప్రశాంతత లోపిస్తుంది జిగ్జాగ్ లాగా అనిపిస్తుంది ఏ పని ఎందుకు చేస్తున్నామో తెలియని పరిస్థితి ఈ ఇరవై మూడు ఇరవై నాలుగులో గౌరవం అవుతుంది ఇక ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు తారీఖులో ఉన్నటువంటి పనులను పూర్తి చేసుకుంటారు నిధుల వినోదాల్లో కుటుంబ సభ్యులు నిధులతో పాల్పంచుకుంటారు ఒక బాధ్యత తీర్చుకున్నామనే సంతోషంతో ఈ మూడు రోజులు పెడతామని చెప్పొచ్చు ఇక ఇరవై నుండి ఇరవై తొమ్మిది తారీఖులో కుటుంబంలో వ్యక్తుల మధ్య మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంటుంది సమస్యలు అధికంగా ఉంటాయి ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి కంటికి పంటికి సంబంధించిన సమస్యలతో బాధపడతారు ఇక ముప్పై ఐదు తారీఖు రోజులు చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇతరుల యొక్క సహాయ సహకారాలతో మీ పనులని పూర్తి చేసుకుంటారు వాని బాకీలు కూడా వసూలవుతాయి ఇవన్నీ యొక్క కన్యా రాశి వారికి గోచార రీత్యా వస్తున్న వెళతారు మీ యొక్క దీనికి విభిన్నంగా ఇంకా సమస్యలు ఇంకా ఎక్కువగా మిమ్మల్ని బాధిస్తున్నాయంటే మీరు జన్మించిన సమయానికి ఉన్నటువంటి జన్మ కుండలి రీత్యా ఉన్నటువంటి గ్రహాల యొక్క స్థితిగతుల ప్రభావం దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యం దగ్గర సంప్రదించినట్లయితే వారి సలహాల సూచనలు పాటించి నేల్వేరు గ్రంథాలు పొందుతానని చెప్పవచ్చు ఇక ముఖ్యంగా ఈ యొక్క కన్యా రాశి వారు ప్రతిరోజు దత్తాశ్రకము అలాగే ప్రతిరోజు శివాలయ సందర్శన చేసుకుంటే ఆ దుర్గ్రహ ప్రభావంలో వచ్చే సమస్యలు కూడా పరిష్కారమై ఆనందంగా జీవిస్తారని తెలియజేసుకుంటూ సర్వం శ్రీశ్వర